అప్పుడు కూడా ఇదే విధానం ఉండిందండి ఏది రెండు వేల నాలుగు ఎన్నికల కూర్చో కూర్చోండి కదా అతను తెలుసు కూర్చోండి సాక్ష్య పేపర్ మాట్లాడడానికి అర్హత లేదు కూర్చోండి ఐఎమ్ నాట్ గోయింగ్ టు ఆన్సర్ ఫర్ ఫర్ యూ ఆర్ ది మెయిన్ కల్పరేట్ సాక్ష్య పేపర్ కూర్చోండి నేను ఐ డోంట్ వాట్ టు కామెంట్ కూర్చోండి దయచేసి కూర్చోండి నాన్న ఆయన వదిలిపెట్టా ఇంకా నువ్వు కూర్చో అన్న ఒక సాక్ష్య పేపర్ నేను ఆన్సర్ చేయడం లేదు అదే పార్టీ ప్రెసిడెంట్ రా నీకేం నీకు వర్తించదు నువ్వు కావాలని ఒక పార్టీ అధ్యక్షుడు పెట్టుకున్న పేపరు ఆయన మౌత్ తీసి నువ్వు నువ్వు కూర్చోవు ఒక పార్టీ అధ్యక్షుడిని నేను చెప్పాల్సిన సమాధానం చెప్పాల్సిన పని లేదు డెమోక్రసీ డెఫినెట్ గా ఉంటుంది పేపర్ గురించి మాట్లాడాలి కానీ నిన్ను గురించి మాట్లాడే సాక్షి వైఎస్ఆర్ కాంగ్రెస్ పేపర్ గురించి నేను మాట్లాడడం ఇక్కడ పార్టీ పేపర్ కూర్చో కడవలసి చెప్తాను సమాధానం చెప్పాను నువ్వు కూర్చోమా పరిధిలో కాదు పార్టీ పత్రిక అవినీతి పత్రిక పార్టీ పత్రిక నేను సాంప్రదాయ ప్రకారం పార్టీ కాన్ఫరెన్స్ నా ఇష్టం ఇది నేను బాధ్యత కూడా చేయొచ్చు మేము కూర్చోండి దయచేసి కూర్చోండి ఆహ్వానం కూడా చేస్తానండి రేపటి మీకు వద్దనుకోండి కూర్చోండి దయచేసి నేను ఆన్సర్ కూర్చోన్నాను government is different party is different party and i am very clear subscribe us and press the bell icon for more interesting updates